యంత్రాలు వస్తాయి, లేటెస్ట్ టెక్నాలజీ వస్తుంది. చిత్తూరు ప్రజలకందరూ కూడా అన్ని రకాల కూడా ఉపయోగపడుతున్న ఒక మంచి ఉద్దేశంతో అపోలో హాస్పిటల్కి అప్పగిస్తే, ఈ అపోలో హాస్పిటల్ యాజమాన్యం మొత్తం అది కేవలం వారి యొక్క కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్ యొక్క ఎడ్యుకేషన్ కోసం మాత్రమే పెట్టినట్టుగానే నాకు అనిపిస్తున్న సందర్భం. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, అదే హాస్పిటల్ ఏమీ లేదండి అని ఎక్స్రే తీసి పంపించినట్టు వాళ్ళు నిన్న పోస్ట్ మార్టం చేస్తే హెడ్ ఇంజురీ జరిగిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిందంటే దీని అర్థమైంది. ఏ డాక్టర్లు అయితే ఏ హాస్పిటల్ అయితే ఇబ్బంది లేదు పర్వాలేదు చెప్పారో అదే డాక్టర్లు హెడ్ ఇంజురీ వల్ల చనిపోయిందంటే ముప్పై ఏడు సంవత్సరాలు నా బిడ్డ కనీసం రెఫర్ చేసి ఉంటే వేరే హాస్పిటల్కి పోయిండు. కేవలం నా బిడ్డని అపోలో హాస్పిటల్ డాక్టర్లు హత్య చేశారంటున్నా. నా బిడ్డకు జరిగినట్టుగా ఈ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి ఏ బిడ్డకు జరగకూడదు డిమాండ్ చేస్తున్నా. ఇదే విషయం జిల్లా కలెక్టర్ గారు నిన్న రెండు గంటల సేపు అంతిమయాత్రలో పాల్గొన్నారు. నా బిడ్డ అంతిమయాత్రలో కలెక్టర్ గారి దృష్టి కూడా పోస్ట్ మార్టం సంబంధించిన వివరాలు అని చెప్తే ఆయన వెంటనే సీఎంఓతో కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నా, నా బిడ్డకు జరిగిన దుస్థితి ఈ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి ఇంకో బిడ్డకు జరగకూడదని రేపటి నుండి ఈ కార్యక్రమం ప్రత్యేకంగా నేనే స్వతహాగా ఒక కార్యాచరణ ప్రభుత్వ ఆసుపత్రి అపోలో హాస్పిటల్ యాజమాన్యం పైన రూపొందించబోతున్నా.